Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదో వచనము. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ప్రియమైన వర్లరా, ధైర్యము మానవ జీవితంలో ఇది చాలా చాలా ఉపయోగకరమైనదండి. అంతేకాకుండా అవసరమైనది. మనిషి ధైర్యము కలిగి ఉంటే ఏదైనా సాధించగలుగుతాడు. కాబట్టి ఆ దేవాది దేవుడు కూడా మరి భక్తులకి కొన్ని విషయాలు సెలవిస్తా, మనము ధైర్యము కలిగి ఉంటే దాని యొక్క ప్రతిఫలముగా గొప్ప బహుమానాన్ని పొందుకోగలుగుతాం. ఆత్మీయ జీవితంలో కానీ అలాగే భౌతిక సంబంధమైన జీవితంలో కానీ ప్రియమైన వాళ్ళరా, ధైర్యము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. కావున ధైర్యము కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పిరికివారు ఎప్పుడు కూడా ప్రియమైన వాళ్ళరా ప్రమాదకరమైన పరిస్థితుల్లో పడిపోతూ ఉంటారు. ధైర్యవంతులు ఎన్నో సాహసాలు చేయగలుగుతారు, ఎన్నో సాధించగలుగుతారు. ఆనాడు బాలుడుగా ఉన్నప్పుడే దావీదు ఎంతో ధైర్యముతో గొలియాతు మీదకి వెళ్ళాడు. మరి గొలియాతుని ఓడించగలిగాడు, ఒక విజయాన్ని చూడగలిగాడు ప్రియమైన వర్లరా. కావున భక్తుడైన పౌలు గారు మరి సముద్రములో మునిగిపోయే పరిస్థితుల్లో కూడా ప్రియమైన వర్లరా, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఆ సముద్రము మధ్యలో ఉన్నప్పుడు మరి తాను ధైర్యముగా ఉండి ఎంతోమందికి ధైర్యం చెప్పాడు, ఎంతోమందికి ధైర్యం చెప్పాడు ప్రియమైన వల్లరా. కాబట్టి ఆ ధైర్యమే వారిని క్షేమంగా ఒడ్డుకు నడిపించింది. అదే భయం భయంగా జీవిస్తూ ఉంటే ఏది కూడా వాళ్ళు సాధించలేరు. కావున ధైర్యము ఉండటం వల్ల గొప్ప బహుమానాలు వస్తాయి. కావున ధైర్యముతోనే ప్రియమైన వల్లరా గొలియాతును దావీదు జయించాడు కాబట్టే రాజుగా పట్టాభిషిక్తుడై ఉన్నాడు. ఆ శ్రమ పడ్డాడు, చక్కగా సింహాసనం మీద తను కూర్చుండగలిగాడు, రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు ధైర్యంతోనే ప్రియమైన వల్లరా. కావున మానవ జీవితంలో శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, వేదనలు వచ్చినా, వ్యాధి బాధలు ఎదురైనా ప్రియమైన వల్లరా, మన యొక్క ధైర్యాన్ని అంతము వరకు కూడా విడిచిపెట్టకూడదు ప్రియమైన వల్లరా. ధైర్యము కలిగే ఆనాడు అపోస్తలుడు దేవుని యొక్క వాక్యాన్ని బోధించేటప్పుడు ఎంతో ధైర్యముతో వారు బోధించగలిగారు ప్రియమైన వల్లరా.
వారిలో ఎన్నో ఎన్నో లోపాలు ఉండవచ్చేమో, కానీ ఆ లోపాలను ఎప్పుడు వాళ్ళు సరిగ్గా వాటిని లక్ష్య పెట్టలేదు ప్రియమైన వర్లరా, వాటి వైపు చూడలేదు. దేవుని యొక్క వాక్యం ద్వారా ధైర్యంగా బోధించగలిగారు కాబట్టి ఎంతోమందిని రక్షించగలిగారు. కాబట్టి ధైర్యం కలిగి ఉంటే గొప్ప బహుమానాలు పొందుతాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.